ఇప్పటి వరకు ఆయన రాజగురువు, మీడియా మొఘల్, పద్మవిభూషణ బిరుదాంకితుడు. ఏ విధంగా వచ్చింది పద్మవిభూషణ అయితే తర్వాత సంగతి. కేంద్ర ప్రభుత్వం అయితే ఆయన మీద అన్ని క్రిమినల్ కేసులు ఉన్నా కానీ పాపం ఎందుకో గౌరవంతో పద్మవిభూషణ్ ఇచ్చింది. సరే, ఇదేమన్నా అంతకుముందు ఇచ్చారా వాజ్పేయి హయాంలో? ఎందుకంటే వాజ్పేయి, అద్వానీ వీళ్ళందరూ ఈయన లొంగిపోయారు. ఆ టైంలో ఇచ్చారంటే అది కాదు, మోడీ హయాంలో వచ్చింది ఈయనకు. అది విచిత్రం. ఎందుకనంటే సరే, మేనేజ్మెంట్, అక్కడ క్వాలిఫికేషన్ కాదు అవసరం, మేనేజ్మెంట్ ట్రిక్తో ఆ రోజున్న ఒక బీజేపీ మంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, బీజేపీ మంత్రి కలిపి ఈయనకి అప్పగించారు. అప్పటికే ఈయన మీద చాలా క్రిమినల్ కేసులు ఉన్నాయి. అయినా కానీ అవన్నీ పక్కన పెట్టి, చూసేవా మా మేనేజ్మెంట్ క్వాలిటీ, నువ్వు you can manage anybody any institution అని అంతకుముందు ప్రూవ్ చేశారు. ఇప్పుడు we can manage anything అన్నట్టు ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేశారు, సక్సెస్ అయ్యారు. కానీ ఈ రోజున విజయవాడ నడిబొడ్డున బెంజ్ సెంటర్ దగ్గర రామోజీరావు గారు ఈ బిరుదాంకితుడి గౌరవం కాస్త పక్కన డ్రైనేజ్ కాలువలో కలిసిపోయింది. విశాఖపట్నంలో ఈనాడు అదేవిధంగా జరిగింది, ఒక రాజుగారు. కాబట్టి ఇటువంటి క్రిమినల్ యాక్టివిటీ, పక్కవారి స్థలాలను లాగేసుకునే మనస్తత్వం, పేరుకు కమ్యూనిస్టు కానీ ఆ భావాలే ఉండవు. రాజగురు అని అనిపించుకుని, అదేదో మహా మీడియా మొఘలు అనిపించుకుని, అదేదో నవాబులాగా, రాజులాగా, వీళ్ళందరికంటే అతీతుడిలాగా ఈ భారతదేశంలో నన్ను కొట్టగలిగిన వాడు ఎవడూ లేడు, నాకు ఏ చట్టమో వర్తించదు అని చెప్పుకొని తిరిగిన క్యాండిడేటు జగన్మోహన్ రెడ్డి హయాంలో నవ్వుల పాలైపోయాడు. అంటే అంతకుముందు కొన్ని కేసులు నడిచినా జగన్మోహన్ రెడ్డి హయాంలోకి వచ్చేటప్పటికి ఎందుకు పనికి రాకుండా పోయింది, అంత బలహీనుడైపోయాడు. ఏమీ చేయలేక సుప్రీంకోర్టు ఆర్డర్తో ముసుగు పెట్టి నిద్రపోయాడు లోపల. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి నడుముకి బెల్ట్ కట్టుకుని మంచం మీద పడుకున్నాడు.
చివరికి ఈయనేదో నేను కుల నాయకుడిని, ఆ పార్టీ టీడీపీకి నాదే, టీడీపీ నాయకుడిని, నేను ఏం చెబితే నడుస్తుంది అనుకున్న వ్యక్తి చివరికి అసలు ఆ కులానికి చెందినవాడా కాదా అని అనుమానం చాలా మందిలో వస్తూ ఉంది. ఎందుకంటే ఈయన సీనియర్ ఎన్టీఆర్ని వ్యతిరేకించాడు చివరి దశలో, ఆయన పతనాన్ని కారకుడయ్యాడు. జూనియర్ ఎన్టీఆర్ని అగౌరవపరచడానికి ప్రయత్నించాడు, ఆయన పార్టీకి దగ్గర కాకుండా చేశారు ఈయన చంద్రబాబు నాయుడు కలిసి. సొంత కొడుకు సుమన్ కూడా ఈయన అకృత్యాలకి ఎదుర్కొన్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజున ఆయన లేడు సుమన్ గారు. అంతేకాదు కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఎంతోమంది కమ్మ నాయకులు ఈయన యొక్క నడవడికను తప్పులు బట్టి ఈయన దుర్మార్గుడు అని నిందించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ఆయన పాపం పండింది.
ధర్మం సత్యం ఎప్పటికైనా గెలిచి తీరుతుంది. లాస్ట్లో ఈ మాట
ఇవన్నీ ఎవరో అంటున్న విషయాలు కాదు. మనం మీడియాలో జూనియర్ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఏ విధంగా అన్నాడు, నా మూలంగానే నీ పత్రిక అమ్ముకున్నావయా, నా పేరు చెప్పుకుంటేనే నీ పత్రికలో రీడర్షిప్ పెరిగింది అని నిందించిన విషయాలు మనకు తెలుసు. సరే, జూనియర్ ఎన్టీఆర్ సంగతి మనకు తెలుసు. సుమన్ అన్నది కూడా చాలామంది చూశారు. అవన్నీ ఇప్పుడు చరివిత చరణం తవ్వుకోవడం అనవసరం. కొడాలి నాని ఏమన్నాడో ఈయన గురించి తెలుసు. ఈ రోజున తన సొంత తోడల్లుడు
చెప్పాలి. నేను సద్గురు శివానందమూర్తి గారికి చాలా క్లోజ్ అయ్యాను.
డాల్ఫిన్ అప్పారావు గారు, ఎందుకంటే డాల్ఫిన్ హోటల్ కూడా ఈయందే విశాఖపట్నంలో, దాన్ని ఆక్రమించాడు.
అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదో మాటలు
కాబట్టి ఈయన మాటల్లోనే ఏమన్నాడో ఒకసారి చూడండి.
వారు అన్నారు, అప్పారావు గారు ఇది కొంచెం టైం పట్టచ్చు కానీ ఎప్పటికైనా ఇది కటికి దుర్మార్గుడు, కటికి దుర్మార్గుడు.
ఓకే, మీరు ఒక రకంగా శివానందమూర్తి గారి పేరు చెప్పారు కాబట్టి చెప్తాం. ఒక రకంగా కర్మ సిద్ధాంతం అమలు అవుతున్నట్టు మీకు అనిపిస్తుందా ఇవన్నీ వ్యవహారాల్లో?
పూర్తిగా రీజన్ is ఏమీ లేదనుకున్న మనిషి కృంగి కృషించి నలుగురు ముందుకు రాలేక జీవోత్సవంలాగా బతుకుతున్నాడు. అది కర్మ సిద్ధాంతం కాదు. ఆయన ఏంటి, ఆయన శిష్యుడు కూడా అనుభవిస్తున్నాడు. ఎన్టీఆర్ని దుర్మార్గం చేసి పంపించిన వాడు ఇవాళ ఆయన గతేంటికి జైల్లోకి వెళ్ళి కూర్చున్నాడు అతను. అంతకంటే వెళ్ళలేదు కానీ ఈయన అంతకంటే మార్గదర్శనంలో చేసిన దురాఘాతాలకి వీటన్నిటికీ కూడా ఇవాళ అనుభవిస్తున్నాడు. కర్మ సిద్ధాంతం డెఫినెట్గా జరిగి తీరుతుంది. వీళ్ళందరినీ ఇక్కడ పెద్ద మోసకారి. 500 ఎకరాల్లో ఓం సిటీ కడుతున్నాడని ఇక్కడ కేసీఆర్ని అక్కడ మోడీని కొత్త రోజుల్లో కన్విన్స్ చేసి వచ్చాడు. ఓహో అనుకున్నారు వాడు కూడా. ఇప్పుడు ఇది ఒక ఎకరంలో ఒక గుడి కట్టలేదు. పంపి పెట్టడంలో మోసం చేయటంలో నెంబర్ వన్.
అది ఆయన చరిత్ర. ఆయన తోడల్లుడు, ఈయన చదువుకున్నాడు, ఆయన పోస్ట్ గ్రాడ్యుయేట్ డాల్ఫిన్ అప్పారావు గారు.
ఈయన్ని ఏడిపించి ఏడిపించుతున్నాడు. ఈయన పెట్టిన యూనిట్స్ అన్నీ ఆయన కబ్జా చేశాడు, ఈయన బయటికి వెళ్ళగొట్టాడు. అది ఈయన చరిత్ర. సరే, ఈయన గురించి కొత్తగా తెలుసుకునేది ఏం లేదు, మనకందరికీ తెలుసు. ఈ దుర్మార్గపు చేష్టలతో తనను ఎవరి దగ్గరైతే తను గుమస్తాగా పనిచేశాడో జగన్నాథరెడ్డి, గాదిరెడ్డి జగన్నాథరెడ్డిని, ఆయన్ని బయటికి పంపించే ప్రయత్నం చేసి దొంగ కేసులు పెట్టించి ఆయన పెట్టుబడి పెట్టి స్థాపించిన ఈ మార్గదర్శిని ఈనాడు కూడా మొత్తం కబ్జా చేశాడు. అంతటి దుర్మార్గుడు. సరే, తర్వాత ఆయన కొడుకు వస్తే యూరిరెడ్డి, అంకుల్ అంకుల్ నా సంగతి ఏంటి, మా నాన్నగారి తరపున ఉన్నాయి కదా పెట్టుబడి, మరి నాకు కొంచెం ఇవ్వవా అని అడిగితే ఆయనకి పిస్టల్ చూపించి బెదిరించాడు ఈ వీరుడు. చూడండి ఎంతటి హంతక మనస్తత్వం గల వ్యక్తి అయినా. కాబట్టి ఇటువంటి ఆయన అబద్ధాలే అక్షరాల ఆయుధం అంటారు మీడియాలో. కానీ ఈయన అబద్ధాలే ఆయుధంగా తన యొక్క ప్రాపకం కోసం, తన యొక్క గొప్పతనం కోసం, తను ఏదో పేరు సంపాదించాలని, తనే ఆ కులానికి అంతటికీ నాయకుడిని నమ్మబలికి చంద్రబాబు నాయుడు ఈయన కలిసి ఈ రోజున దౌర్భాగ్య స్థితిని తీసుకొచ్చారు ఆ పార్టీని, ఆ కులాన్ని కూడా. ఈ రోజున కేసీఆర్ నాని గారు బయటకు వచ్చారంటే ఎవరి వల్ల? చంద్రబాబు నాయుడు వల్లే కదా. మరి నిజంగా వారికి కులాభిమానం ఉంటే ఇన్నిసార్లు పార్లమెంట్ మెంబర్గా గెలిచిన ఆయన పబ్లిక్లో ఇంత ధనాన్ని పోగొట్టుకున్న ఆయన కేశినేని మాటలు చెప్పినట్టు ఎందుకని పార్టీకి దూరంగా ఉంచాడు? ఎందుకు అవమానం చేశాడు? టీసీఎస్లో పనిచేస్తున్న కేశినేని గారి అమ్మాయి పార్టీకి రిజైన్ ఉద్యోగానికి రిజైన్ చేసి పార్టీలో వచ్చి ప్రజాసేవ చేద్దామని వస్తే ఆవిడని ఎంత అగౌరవపరిచారు. ఈ రోజున ఈయన వెళ్ళి కేశినేని నాని జగన్మోహన్ గారి దగ్గర వైసీపీలో చేరాడు అంటే ఆయన చెప్పినట్టు వింటాను నేను, ఆయన ఏం చెబితే అది చేస్తాను అనే మాట అన్నాడంటే జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం బయటపడుతుంది, చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం బయటపడింది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఈ రోజున మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి పద్మ విభూషణని సంపాదించి క్రిమినల్ కేసులు ఉండంగా, ఒక విధంగా చెప్పాలంటే కోర్టులో కొంతమంది వేయటానికి కూడా ఉద్యుక్తులు అవుతున్నారు ఈ పద్మవిభూషణ్ తిరిగి ఇచ్చేయమని. ఏ కొద్దిగా సిగ్గు శరం ఉన్న రామోజీరావు తన పద్మవిభూషణ్ సంపాదించిన వెనక్కి ఇచ్చేయాలి, ఎందుకంటే అది దేశానికే పరువు తక్కువ కాబట్టి. ఇటువంటి బిరుదులు తీసుకుని ఇంత మోసపకార చేష్టలు చేస్తున్నాడు. ఇటువంటి విధాలా కూడా అనర్హుడు ఈయన పద్మవిభూషణ్ ఉంచుకోవటానికి. వెంటనే తిరిగిస్తే ఆ పద్మవిభూషణ్ గౌరవం అన్న కొంచెం మిగులుతుంది. అదర్వైజ్ గవర్నమెంటే ఎమ్మటే అతని దగ్గర తీసేసుకుని పంపిస్తే ఆ బిరుదుకున్న గౌరవాన్ని కాపాడినట్లుగా అవుతుంది.
కాబట్టి ఈ రోజున ఆత్మ న్యూన్యతా భావంతో, అభద్రతా భావంతో కొట్టుమేడాడుతున్న రామోజీరావుకి చివరకు మిగిలేది ఏమిటి తెలిసిపోయింది. డాల్ఫిన్ అప్పారావు గారు చెప్పినట్టు చివరికి ఎటువంటి చావు చస్తాడో నన్ను తిట్టాడంటే, ఎటువంటి ఎండ ఉంటుందో కళ్ళకు కనపడతా ఉందంటే ఆయన చేసిన పాపాలకి ఈ జన్మలోనే ఆయన అనుభవిస్తున్నాడు.